శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభగణపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితాంబిక దయతో మనము ఆర్యాద్విశతిలోని 147వ శ్లోకము వరకు పూర్తి చేసుకున్నాము. ఈ వీడియోలో 148 నుంచి 153 వరకు గల 6 శ్లోకములను చెప్పుకుందాము. ఇక్కడ సర్వానందమయ చక్రము అయిన బిందువు గురించి, పంచబ్రహ్మస్వరూపమైన మంచము గురించి, మాయాస్వరూపమైన తెర గురించి, మంచము పైభాగమున గల పందిరి గురించి, మంచపు కోళ్లు ఉన్న మూలల గురించి, సదాశివమయము అయిన ఫలకము గురించి, పట్టు తలగడలు ఉన్న హంసతూల శయనము గురించి చెప్పారు. ఇప్పుడు 148వ శ్లోకము. ఈ శ్లోకములో అంగదేవతల గృహమునకు మీద సర్వానందమయము అను పేరుగల బిందువు ఉన్నదని, అక్కడ పంచబ్రహ్మ స్వరూపము అయిన మంచము ఉన్నది అని చెప్పబడినది. ఆరుగురు అంగదేవతల యొక్క గృహమునకు మీద త్రికోణమునకు మధ్యన ఉండే బిందువును సర్వానందమయ చక్రము అంటారు. ఇది ప్రజ్ఞాన స్వరూపమైనది. యోగిజనులకు గమ్యము ఇది. ఈ బిందువునకు బిందుపీఠము అని, శ్రీపీఠము అని, మహాపీఠము అని, విద్యాపీఠము అని, ఆనందపీఠము అనే పేర్లు ఉన్నాయి. దీనినే పంచాశత్ పీఠ స్వరూపం అని కూడా అంటారు. బిందు మధ్యము చలనము లేని ఇరుసు లాంటిది. మిగిలిన ఆవరణలు అన్నీ చక్రము వంటివి. అవి నిత్యము చలిస్తూనే ఉంటాయి. విశ్వకేంద్రము చలనం లేకుండా నిశ్చలంగా ఉంటే నక్షత్ర మండలాలు, గ్రహగోళాలు అన్నీ ఆ విశ్వకేంద్రము చుట్టూ నిరంతర చలనముతో తమ తమ కక్షలలో పరిభ్రమిస్తూ ఉంటాయి. శ్రీచక్రంలోని బిందువు ఇరుసులాగా స్థిరంగా ఉంటుంది. దీని తత్వము పంచబ్రహ్మాత్మకము. ఇక్కడ శ్రీ లలితా సహస్రనామములలో చెప్పినట్లుగా శ్రీ శివ శివశక్త్యైక్య రూపిణి రాజరాజేశ్వరి రాజరాజేశ్వరులుగా శివశక్తులు ఉంటారు. మానవ శరీరంలో శ్రీచక్రమును భావిస్తే సమయాచారుల ప్రకారము బ్రహ్మరంధ్రమే బిందువు. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు అనబడే సరస్వతి, లక్ష్మీ, పార్వతీదేవిల అనుగ్రహమును పొందగలిగితే సమస్త బాధలను పోగొట్టుకొని త్రికోణ చక్రమును దాటి బిందువులోనికి ప్రవేశం లభిస్తుంది. ఇది సర్వానందమయ చక్రము కాబట్టి అక్కడ దుఃఖమే లేదు, అంతా ఆనందమయమే. సాధకునికి సమస్త శక్తి అరచేతిలో ఉంటుంది. సమస్త జ్ఞానము అందుతుంది. ఇచ్ఛకు ఎదురు ఉండదు. అంతరంగం నిత్య చైతన్యముతో తొణికిసలాడుతూ ఉంటుంది. ఖేచరీ ముద్రతో కర్మను అంటే క్రియాశక్తిని జయించి, శాంభవి ముద్ర సహాయముతో జ్ఞానశక్తిని జయించి, యోనిముద్ర సహాయముతో ఇచ్ఛాశక్తిని తొలగించుకుని ఈ విధంగా ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులను దాటగలిగితే త్రికోణ చక్రమును దాటి మధ్యనున్న బిందువులోనికి సాధకుడు అడుగు పెట్టగలుగుతాడు.
ఇక్కడ చక్రేశ్వరి శ్రీ త్రిపుర, రసము శాంతరసము. ఇచ్చట యోగిని పరాపర రహస్య యోగిని. ఇక్కడ దేవత శ్రీ రాజరాజేశ్వరి పరాభట్టారిక మహాత్రిపుర సుందరి. ఆవిడ మనసులోనికి వచ్చే ఆలోచన శక్తులను, వాటి మధ్య ఉండే కాలమును ప్రకాశింపచేస్తూ ఉంటుంది. ఇక్కడ వేసే ముద్ర యోని ముద్ర. ఇక్కడ శ్రీదేవి మహాముద్ర అంటే యోనిముద్రతో పంచదశాక్షర మంత్రముగా ఉంటుంది. ఆమెయే శ్రీ విద్యారూపిణి, మహానిత్య, షోడశ కళాస్వరూపిణి. 9వ చక్రేశ్వరి అయిన ఆమెను భైరవి అని అంటారు. ఆ తల్లి అందరినీ వారి వారి ధర్మములను నెరవేర్చునట్లుగా శాసిస్తూ ఉంటుంది. ఆ బిందునాథ మహాపీఠమునందు లలితాదేవికి ఒక శ్రేష్టమైన రత్నముల సమూహముల చేత నిర్మితమైన పంచబ్రహ్మమయమైన మంచము కలదు. అది ముల్లోకములకు ఆధారమైనది. సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన అనే శివుని యొక్క 5 ముఖములు పంచబ్రహ్మములు అనబడును. అలాగే బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు అనే 5గురు పంచబ్రహ్మలు. ఇప్పుడు శ్లోకము. సదనస్యోపరి తాసాం సర్వానందమయ నామకే బిందౌ పంచబ్రహ్మాకారం మంచం ప్రణమామి మణిగణాకీర్ణం. విడతీసి చదివిన శ్లోకము. సదనస్య ఉపరి తాసాం సర్వానందమయ నామకే బిందౌ పంచబ్రహ్మ ఆకారం మంచం ప్రణమామి మణిగణ ఆకీర్ణం. సదనస్య ఉపరి తాసాం ఈ భాగంలో తాసాం అంటే వాని, సదనస్య అంటే గృహమునకు, ఉపరి అంటే పైన. సదనస్య ఉపరి తాసాం అంటే వాని గృహమునకు పైన, అంటే ముందు శ్లోకములో చెప్పబడిన అంగదేవతల గృహమునకు పైన. సర్వానందమయ నామకే బిందౌ ఈ భాగంలో సర్వానందమయ నామకే అంటే సర్వానందమయము అను పేరుగల, బిందౌ అంటే బిందువునందు. సర్వానందమయ నామకే బిందౌ అంటే సర్వానందమయము అను పేరుగల బిందువునందు. మణిగణ ఆకీర్ణం ఈ భాగంలో మణిగణ అంటే మణుల సమూహముచే, ఆకీర్ణం అంటే వ్యాప్తమైన లేదా ఖచ్చితమైన. మణిగణ ఆకీర్ణం అంటే మణుల సమూహముచే ఖచ్చితమైన. పంచబ్రహ్మ ఆకారం అంటే పంచబ్రహ్మ స్వరూపమైన. మంచం ప్రణమామి ఈ భాగంలో మంచం అంటే మంచమునకు, ప్రణమామి అంటే నమస్కరింతును. మంచం ప్రణమామి అంటే మంచమునకు నమస్కరింతును.
మొత్తం శ్లోక తాత్పర్యము: వాని గృహమునకు పైన అంటే ముందు శ్లోకములో చెప్పబడిన అంగదేవతల గృహమునకు మీద సర్వానందమయము అను పేరుగల బిందువునందు మణుల సమూహముచే ఖచ్చితమైన పంచబ్రహ్మ స్వరూపమైన మంచమునకు నమస్కరింతును. ఇప్పుడు 149వ శ్లోకము. ఈ శ్లోకములో ఆ మంచమునకు చుట్టూ మాయాస్వరూపమైన నల్లని తెర ఉన్నదని చెప్పబడినది. బిందుపీఠమునకు చుట్టూరా అంటే మణిమయమైన ఆ మంచమునకు చుట్టూ చతురస్రముగా పాశములతో అంటే త్రాళ్లతో కట్టబడి వ్రేలాడుతున్న నల్లని వర్ణమును గల తెర ఉంటుంది. ఆ తెర మాయాస్వరూపము అయినది. మాయామయములైన యంత్రపాశముల చేత కట్టబడిన నల్ల పట్టు తెర చీర అది. ఇప్పుడు శ్లోకము. పరితో మణిమంచస్య ప్రలంబమానా నియంత్రిత పాశైః మాయామయీ యవనికా మమ దురితం హరతు మేచకఛాయ. విడతీసి చదివిన శ్లోకము. పరితః మణిమంచస్య ప్రలంబమానా నియంత్రిత పాశైః మాయామయీ యవనికా మమ దురితం హరతు మేచకఛాయ. పరితః మణిమంచస్య ఈ భాగంలో మణిమంచస్య అంటే మణులమయము అగు మంచమునకు, పరితః అంటే చుట్టూ, పరితః మణిమంచస్య అంటే మణులమయము అగు మంచమునకు చుట్టూ, ప్రలంబమాన నియంత్రిత పాశైహి ఈ భాగంలో పాశైహి అంటే పాశములతో లేదా త్రాళ్లతో, నియంత్రిత అంటే నియంత్రింపబడి అంటే కట్టబడి, ప్రలంబమాన అంటే వ్రేలాడుచున్న, ప్రలంబమాన నియంత్రిత పాశైహి అంటే పాశములతో నియంత్రింపబడి వ్రేలాడుచున్న, మాయామయి యవనిక ఈ భాగమునకు మేచకఛాయ ఈ భాగమును కలిపి చూస్తే మాయామయి అంటే మాయాస్వరూపము అగు, మేచకఛాయ అంటే నల్లని వర్ణము గల, యవనిక అంటే తెర, మాయామయి మేచకఛాయ యవనిక అంటే మాయాస్వరూపము అగు నల్లని వర్ణము గల తెర. మమ దురితం హరతు ఈ భాగంలో మమ అంటే నా యొక్క, దురితం అంటే పాపమును, హరతు అంటే పోగొట్టుగాక, మమ దురితం హరతు అంటే నా యొక్క పాపమును పోగొట్టుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: మణులమయము అగు మంచమునకు చుట్టూ పాశములతో నియంత్రింపబడి వ్రేలాడుచున్న మాయాస్వరూపము అగు నల్లని వర్ణము గల తెర నా యొక్క పాపమును పోగొట్టుగాక.
ఇప్పుడు 150వ శ్లోకము. ఈ శ్లోకములో ఆ మంచమునకు పైన మల్లెలు పున్నాగ పుష్పహారముల చేత నిండిన ఎర్రని మేలుకట్టు అంటే పందిరి ఉన్నది అని చెప్పబడినది. ఆ మంచమునకు పైన మల్లెలు మొల్లలు మొదలైన పువ్వుల హారముల చేత అలంకృతమై వ్రేలాడుతున్న ఇంద్రగోప పురుగు వలె ఎర్రని మేలుకట్టు అంటే చందువ లేదా చాందిని ఉంటుంది. అది పట్టు చాందిని. అది ముల్లోకములలోనూ దుర్లభము. ఇప్పుడు శ్లోకము. మంచస్యోపరి లంబన్మల్లీ పున్నాగ మాలికాభరితం హరిగోపమయ వితానం హరతాదాలస్య మనిషమస్మాకం. విడతీసి చదివిన శ్లోకము. మంచస్య ఉపరి లంబత్ మల్లీ పున్నాగ మాలికాభరితం హరిగోపమయ వితానం హరతాత్ ఆలస్యం అనిశం అస్మాకం. మంచస్య ఉపరి లంబత్ ఈ భాగంలో మంచస్య అంటే మంచమునకు, ఉపరి అంటే పైన, లంబత్ అంటే వ్రేలాడుచున్న, మంచస్య ఉపరి లంబత్ అంటే మంచమునకు పైన వ్రేలాడుచున్న. మల్లీ పున్నాగ మాలికా భరితం ఈ భాగంలో మల్లి అంటే మల్లెలు, పున్నాగ అంటే పున్నాగల, మాలిక అంటే మాలికల చేత, భరితం అంటే నిండిన. మల్లీ పున్నాగ మాలికా భరితం అంటే మల్లెలు పున్నాగ మాలికల చేత నిండిన. హరిగోపమయ వితానం ఈ భాగంలో హరిగోపమయ అంటే ఇంద్రగోపమణిమయమైన, వితానం అంటే మేలుకట్టు లేదా పందిరి. హరిగోపమయ వితానం అంటే ఇంద్రగోపమణిమయమైన మేలుకట్టు. హరతాత్ ఆలస్యం అనిశం అస్మాకం ఈ భాగంలో అస్మాకం అంటే మా యొక్క, ఆలస్యం అంటే జాడ్యమును, అనిశం అంటే ఎల్లప్పుడూ, హరతాత్ అంటే పోగొట్టుగాక. హరతాత్ ఆలస్యం అనిశం అస్మాకం అంటే మా యొక్క జాడ్యమును లేదా మాంద్యమును ఎల్లప్పుడూ పోగొట్టుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము. మంచమునకు పైన వ్రేలాడుచున్న మల్లెలు పున్నాగ మాలికల చేత నిండిన ఇంద్రగోపమణిమయమైన మేలుకట్టు అంటే పందిరి మా యొక్క జాడ్యమును లేదా మాంద్యమును ఎల్లప్పుడూ పోగొట్టుగాక. ఇప్పుడు 151వ శ్లోకము. ఈ శ్లోకములో ఆ మంచమునకు బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశానుడు వీరి మయమైన కోళ్లు ఉన్నాయి అని చెప్పబడినది. ఆ మంచమునకు బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశానుడు వీళ్ళు కాళ్లుగా మోయుచున్నారు. ఆ మంచం యొక్క కాళ్ళు ఆగ్నేయ, నైరుతి, వాయవ్య, ఈశాన్య మూలల యందు ఉంటాయి. వీరు నలుగురు నాలుగు పాదములుగా అంటే కోళ్లుగా ఉన్నారు. ఆ నలుగురు ధ్యానయోగము చేత శక్తిభావమును పొంది ఉంటారు.
ఆ పాదములలో లేదా కోళ్లలో బ్రహ్మాత్మకమైన ఒక పాదము జపాకుసుమంలాగా ఉండి ఆగ్నేయ దిశలో ఉంటుంది. రెండవ పాదము విష్ణు సంబంధమైనది, ఇంద్రనీలంలాగా ఉండి నైరుతి దిక్కులో ఉంటుంది. రుద్రాత్మకమైన మూడవ పాదము శుద్ధ స్ఫటికములాగా నిర్మలంగా ఉండి వాయువ్య దిక్కున ఉంటుంది. ఈశ్వరాత్మకమైన నాలుగవ పాదము కర్ణికార అంటే కొండగోగు లాంటి రంగును కలిగి ఈశాన్య దిక్కున ఉంటుంది. లలితాదేవి మంచమునకు పాదములుగా ఉన్నటువంటి బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు అనే ఈ నలుగురు సాయుధులై సర్వాలంకార భూషితులై పైన క్రింద స్తంభరూపములో ఉండి మధ్యలో మాత్రము పురుష రూపమును ధరించి ఉంటారు. లలితాదేవినే ధ్యానం చేస్తూ నిమీలిత నేత్రులై ఉంటారు. అమ్మవారి యొక్క ధ్యానము వలన నిశ్చల శరీరమును కలిగి ఉంటారు. ఇప్పుడు శ్లోకము. పర్యంకస్య భజామహ పాదాన్ బింబాంబుదేందు హేమరుచః అజహరి రుద్రేశమయా ననలాసుర మారుతేశ కోణస్థాన్. విడతీసి చదివిన శ్లోకము. పర్యంకస్య భజామహ పాదాన్ బింబ అంబుద ఇందు హేమరుచః అజహరి రుద్ర ఈశమయాన్ అనల అసుర మారుత ఈశ కోణస్థాన్. బింబ అంబుద ఇందు హేమరుచః ఈ భాగంలో బింబ అంటే దొండపండు, అంబుద అంటే మేఘము, ఇందు అంటే చంద్రుడు, హేమ అంటే బంగారు, రుచః అంటే కాంతులు కలిగిన. బింబ అంబుద ఇందు హేమరుచః అంటే దొండపండు, మేఘము, చంద్రుడు, బంగారము వంటి కాంతులు కలిగిన. అజహరి రుద్ర ఈశమయాన్ ఈ భాగంలో అజ అంటే బ్రహ్మ, హరి అంటే విష్ణువు, రుద్ర అంటే రుద్రుడు, ఈశ అంటే ఈశానుని, మయాన్ అంటే మయమైన. అజ హరి రుద్ర ఈశమయాన్ అంటే బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశానుని మయము అయిన. అనల అసుర మారుత ఈశ కోణస్థాన్ ఈ భాగంలో అనల అంటే అగ్ని అంటే ఆగ్నేయ, అసుర అంటే నైరుతి, మారుత అంటే వాయువు అంటే వాయవ్య, ఈశ అంటే ఈశానుని అంటే ఈశాన్య, కోణస్థాన్ అంటే మూలలయందు ఉండు. అనల అసుర మారుత ఈశ కోణస్థాన్ అంటే ఆగ్నేయ, నైరుతి, వాయవ్య, ఈశాన్య మూలలయందు ఉండు. పర్యంకస్య భజామహ పాదాన్ ఈ భాగంలో పర్యంకస్య అంటే మంచము యొక్క, పాదాన్ అంటే కాళ్లను, భజామహ అంటే సేవించుచున్నాము. పర్యంకస్య భజామహ పాదాన్ అంటే మంచము యొక్క కాళ్లను సేవించుచున్నాము.
మొత్తం శ్లోక తాత్పర్యము: దొండపండు, మేఘము, చంద్రుడు, బంగారము వంటి కాంతులు కలిగిన బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశానుని మయము అయిన ఆగ్నేయ, నైరుతి, వాయవ్య, ఈశాన్య మూలలయందు ఉండు మంచము యొక్క కాళ్లను సేవించుచున్నాము. ఈ శ్లోకములో దేవి యొక్క మంచమునకు సదాశివుడే ఫలకముగా ఉన్నాడని, ఆ మంచము మీదకు అంగదేవతలు ఉండు గృహము నుండి ఎక్కుటకు తత్వమయములైన మెట్లు అమర్చబడి ఉన్నాయి అని చెప్పబడినది. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశానుల నలుగురి పైన ఉన్న బల్ల మాత్రము సదాశివుడు. ఆయన దానిమ్మ పువ్వు రంగులో ఉంటాడు. దేవి యొక్క మంచమునకు సదాశివుడు పలకగా లేదా ఫలకముగా ఉంటాడు. బంగారుమయమైన మణిపలక అది. సింధూరరేణు కిరణముల వలె ప్రకాశిస్తుంది ఆ ఫలకము. ఆ మంచము మీదకు అంగదేవతలు ఉండే గృహము నుండి ఎక్కుటకు తత్వమయములైన రత్నసోపానములు అంటే మెట్లు అమర్చబడి ఉన్నవి. ఆ తత్వములు 36. అవి ఏమిటంటే పంచభూతములు అయినటువంటి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మొత్తము 5. పంచతన్మాత్రలు అయినటువంటి శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధములు 5. పంచకర్మేంద్రియములు అయినటువంటి వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థలు 5. అలాగే పంచజ్ఞానేంద్రియములు అయినటువంటి త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వ, ఘ్రాణములు 5. ఇక అంతరింద్రియములు 16. అవి అహంకారము, బుద్ధి, మనస్సు, ప్రకృతి, పురుషులు, నియతి, కాలము, రాగము, కళ, విద్య, మాయ, శుద్ధ విద్య, ఈశ్వరుడు, సదాశివుడు, శక్తి, శివ. మొత్తము అన్నీ కలిపి 36 సోపానములు అంటే మెట్లు. ఇవి మంచమునకు తూర్పున ఉంటాయి. ఇప్పుడు శ్లోకము. ఫలకం సదాశివమయం ప్రణౌమి సింధూర రేణు కిరణాభం ఆరభ్యాంగేసీనాం సదనాత్ కలితం చ తత్వసోపానం. విడతీసి చదివిన శ్లోకము. ఫలకం సదాశివమయం ప్రణౌమి సింధూర రేణు కిరణ ఆభం ఆరభ్య అంగేసీనాం సదనాత్ కలితం చ తత్వసోపానం. సింధూర రేణు కిరణ ఆభం అంటే సింధూర రేణు కిరణముల వంటి కాంతులు గల. ఫలకం సదాశివమయం ఈ భాగంలో సదాశివమయం అంటే సదాశివమయము అయిన, ఫలకం అంటే పలకకు లేదా ఫలకమునకు, ఫలకం సదాశివమయం అంటే సదాశివమయము అయిన ఫలకమునకు, ఆరభ్య అంగేసీనాం సదనాత్ కలితం చ అంటే అంగేసీనాం అంటే అంగదేవతల యొక్క, సదనాత్ అంటే గృహము నుండి, ఆరభ్య అంటే ఆరంభించి లేదా మొదలుకొని, కలితం చ అంటే నిర్మింపబడి ఉండు. ఆరభ్య అంగేసీనాం సదనాత్ కలితం చ అంటే అంగదేవతల యొక్క గృహము నుండి ఆరంభించి లేదా మొదలుకొని నిర్మింపబడి ఉండు. తత్వసోపానం ఈ భాగమునకు ప్రణౌమిని కలిపి చూస్తే తత్వసోపానం అంటే తత్వసోపానమునకు లేదా తత్వములచే నిర్మింపబడిన మెట్లకు, ప్రణౌమి అంటే నమస్కరించుచున్నాను. తత్వసోపానం ప్రణౌమి అంటే తత్వసోపానమునకు లేదా తత్వములచే నిర్మింపబడిన మెట్లకు నమస్కరించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: సింధూరరేణు కిరణముల వంటి కాంతులు గల సదాశివమయము అయిన ఫలకమునకు అంగదేవతల యొక్క గృహము నుండి ఆరంభించి లేదా మొదలుకొని నిర్మింపబడి ఉండు తత్వసోపానమునకు లేదా తత్వములచే నిర్మింపబడిన మెట్లకు నమస్కరించుచున్నాను. ఇప్పుడు 153వ శ్లోకము. ఈ శ్లోకములో ఆ మంచము మీద పట్టు తలగడలు, దిండ్లు వీటితో ప్రకాశించుచున్న ఎర్రని హంసతూల శయనం ఉన్నది అని చెప్పబడినది. ఆ మంచం యొక్క పాద సమీపములో కళాచి అనే దేవత ఉంటుంది. ఈ కళాచీ దేవత కోటి సూర్యుల కాంతిని కలిగి ఉండి ఉమ్మెత్త పువ్వులాగా తెల్లగా ఉంటుంది. ధగధగ మెరిసే సువర్ణ ఆభరణములను ధరించి ఉంటుంది. అలాగే ముత్యాల హారములను, రత్నాభరణములను ధరించి ఉంటుంది. తాంబూల ద్రవము చేత సువాసనలను కలిగి ఉంటుంది. ఆ మంచము మీద పట్టు తలగడలు, దిండ్లు వీటితో ప్రకాశించుచున్న ఎర్రని హంసతూల శయనము కలదు. హంసతూల శయనం అంటే హంసల కడుపునందు ఉండు మెత్తని దూది చేత నిర్మింపబడిన పరుపు. ఆ పరుపు మీద 4 దుప్పట్లు పరచబడినాయి. అవి పాటల వర్ణంలో ఉంటాయి. దానిపైన కౌసుంభ వస్త్రం పరచబడినది. అటువంటి ఆస్తరణం అంటే ఆసనం మీద దయాళువైన కామేశ్వరుడు తూర్పు ముఖముగా కూర్చొని ఉంటాడు. ఇప్పుడు శ్లోకము. పట్టోపధాన గండుక చతుష్టయ స్ఫురిత పాటలాస్తరణం పర్యంకోపరి ఘటితం పాతు చిరం హంసతూల శయనం నః. విడతీసి చదివిన శ్లోకము. పట్ట ఉపధాన గండుక చతుష్టయ స్ఫురిత పాటల ఆస్తరణం పర్యంక ఉపరి ఘటితం పాతు చిరం హంసతూల శయనం నః. పర్యంక ఉపరి ఘటితం ఈ భాగంలో పర్యంక అంటే మంచమునకు, ఉపరి అంటే మీద, ఘటితం అంటే అమర్చబడిన, పర్యంక ఉపరిఘటితం అంటే మంచమునకు మీద అమర్చబడిన. పట్ట ఉపధాన గండుక చతుష్టయ ఈ భాగములో చతుష్టయ అంటే 4, పట్ట అంటే పట్టు, ఉపధాన అంటే తలగడ, గండుక అంటే దిండు. పట్ట ఉపధాన గండుక చతుష్టయ అంటే 4 పట్టు తలగడలు దిండ్లతో. స్ఫురిత పాటల ఆస్తరణం ఈ భాగంలో స్ఫురిత అంటే ప్రకాశించుచున్న, పాటల అంటే ఎర్రని, ఆస్తరణం అంటే ఎర్ర కంబళి, పరుపు, ఆసనము అనే అర్థములు ఉన్నాయి. మనము పరుపు దుప్పటి కలది అని తీసుకుందాము. స్ఫురిత పాటల ఆస్తరణం అంటే ప్రకాశించుచున్న ఎర్రని ఆస్తరణం కల. పాతు చిరం హంసతూల శయనం నహ ఈ భాగంలో హంసతూల శయనం అంటే హంసతూల శయనము, నహ అంటే మమ్ములను, చిరం అంటే ఎల్లప్పుడూ, పాతు అంటే రక్షించుగాక. పాతు చిరం హంసతూల శయనం నహ అంటే హంసతూల శయనము మమ్ములను ఎల్లప్పుడూ రక్షించుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: మంచమునకు మీద అమర్చబడిన 4 పట్టు తలగడలు దిండ్లతో ప్రకాశించుచున్న ఎర్రని ఆస్తరణము కల హంసతూల శయనము మమ్ములను ఎల్లప్పుడూ రక్షించుగాక. ఈ 6 శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. వీడియో నిడివి ఎక్కువ అవుతున్నా వర్ణనల మధ్యలో ఆపటం ఎందుకు అని వీడియో చేయడం జరుగుతోంది. వచ్చే 6 శ్లోకములలో హంసతూల శయనముపై నివసించు శ్రీ కామేశ్వరుని వర్ణన చేయబడినది. ఆ శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. సెలవు మరి, ఉంటాను. శ్రీమాత్రే నమః.